హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రవ్వ కేసరి చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం. నోట్లో వేసుకుంటే కమ్మగా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది ఈ రవ్వ కేసరి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ రవ్వ కేసరి అంటే మా పాపకి చాలా ఇష్టం అండి. నేను కంపల్సరీ సండే రోజు కంపల్సరీ చేస్తానండి, మా పాప ఇంట్లో ఉన్న రోజు. దీనికోసం ముందుగా బాండీ పెట్టి ఘీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మీ దగ్గర ఏముంటే అవి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేసుకోండి. నా దగ్గర జీడిపప్పు మాత్రమే ఉంది, అందుకని జీడిపప్పు వేసుకున్నాను. తర్వాత రవ్వ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కంపల్సరీ ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో మాత్రమే పెట్టండి, హైలో పెడితే మాత్రం మొత్తం మాడిపోతుంది, కేసరి అంత టేస్ట్గా రాదు. సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ కంపల్సరీ రావాలండి, అప్పుడే ఈ రవ్వ కేసరి టేస్ట్ ఉంటుంది. కచ్చా పచ్చగా ఫ్రై చేస్తే రాదండి. ఫ్రై అయిపోయింది, నేను పక్కన పెట్టేసుకున్నాను. వేరే బాండి తీసుకొని అందులో ఘీ వేసేసుకొని ఎసరు పెడుతున్నానండి. ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకోవాలి. ఘీ ఎక్కువ వేసుకోండి, కొంచెం సాల్ట్. ఘీ ఎక్కువ వేసుకుంటే ఈ స్వీట్కి చాలా బాగుంటుంది. ఘీ కంపల్సరీ వాడాలండి, ఘీ ఉంటేనే టేస్ట్ ఉంటుంది, లేకపోతే అంత టేస్ట్ రాదు. ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ అయితే చూడడానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఎసరు వచ్చేసింది, రవ్వ వేసుకుంటున్నాను. చూడండి, మిక్స్ చేస్తూ రవ్వ వేసుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుందండి. షుగర్ వేసేసుకోవాలి. షుగర్ వేసేసుకొని తీపి, మీరు తీపి ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, మీడియంగా తింటే మీడియంగా వేసుకోండి. రుచి చూసుకుంటూ వేసుకోండి. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దీనికి ఘీ కంపల్సరీ ఎక్కువ వాడాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇంకా కుక్ అయినట్టే అయిపోయినట్టేనండి, రెడీ అయిపోయింది. చూడండి, ఇంకొంచెం ఘీ వేసుకుంటున్నాను నేను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడిప్పుడే నా ఛానల్ కొంచెం డెవలప్ అవుతుందండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. నేను చేసే రెసిపీస్ చాలా బాగుంటాయి. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. నేను చాలా బాగా కుక్ చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ రవ్వ కేసరి నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా నేను ఎండు కొబ్బరి తురిమి వేసేసుకున్నాను. Thank you for watching friends. Bye bye.